ये क्या है?
Malpua.
Hare Krishna Prabhu. Hare Krishna. ఏ ఎంత ప్రభు? అమ్మ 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 అవి ఇవ్వండి ప్రభు. ఇవి ఏంటి? టోకెన్. హరే కృష్ణ ప్రభు. నాన్న ఏం పేరు? రోహిత్. రోహిత్ నాన్న, ఇవన్నీ బ్యాన్ అవి కూడా తీసుకోండి. డబ్బులు ఇచ్చేసేసి. నేను బుక్స్ దగ్గర మీరు తీసుకోండి. నేను ఎక్కడ ఇవి
Juice Prabhu, juice. Butter milk है, orange juice है, lemon juice, pineapple juice, strawberry juice.
ఓ లేదు, ఏ
वो मस्त
ये
मस्त
एक भी है, ये क्या? मैंगो मरबा। ये
मस्त।
వీటి పేరు వెంకటరమణ. ఏం చదువుతున్నావు? నాకు వినపడలే. సెకండ్.
కాళ్ళు ముట్టుకోకుండా తగ్గుతుంది.
ఇలా నేర్పించాలి. మధ్యాహ్నం మఠానికి వెళ్తే కాళ్ళు దాచుకున్నా ముట్టుకున్నా ఆ ఇంపాక్ట్ ఉంటా ఉంది. అమ్మ రండి, వాళ్ళకి ఎవరికైనా ఇవ్వండి సెల్. అమ్మ మీ సెల్ ఎవరికైనా ఇవ్వండి. పోనా రోహిత్?
అన్న వస్తున్నది.
చెప్పండి అందరూ, హరే కృష్ణ హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా. అయిందా?
సైడ్.
ఏం తనిఖీ? ఓ.
ఖమ్మం దగ్గర, ఖమ్మం దగ్గర.
వాళ్ళ ఇంటి పేరు తనిఖీ.
మాది ఖమ్మం.
మీకు రాజమండ్రిలో బంధువులు ఉన్నారా?
మా అమ్మగారు
ఆ? కాదు కాదు, తనిఖీల్లో వాళ్ళు ఉన్నారు అక్కడ.
ఉన్నారు.
అంటే నాకు మంచి రైట్ హ్యాండ్ వాడు. అందుకని చాలా సంతోషం అమ్మ. ఎవరి స్థాయిలో వాళ్ళు మన ధర్మాన్ని, మన దేశాన్ని వచ్చే తరానికి అందించడానికి ఎంత చేస్తే అంత వెరీ నీడెడ్. యాక్చువల్గా చెప్పాలంటే అర్జెంట్. అంటే మనం బాగానే ఉంది అనుకుంటున్నారు కానీ ఎప్పుడూ ఒక్కసారి అదేంటి ఇదివరకు ఒకసారి బిగ్ బ్లో అని,
కాదండి.
ఎలా ముందుకు వస్తుందో తెలియదు.
ఎందుకంటే రాక్షస మూక కేకలు వేస్తూ వాళ్ళు ఇప్పుడు బంగ్లాదేశ్లో దాన్ని
దానికి ఏదో
ఇస్కాన్ వాళ్ళని, హరే కృష్ణ, బంగ్లాదేశ్లో ఇస్కాన్ వాళ్ళని వాళ్ళు టెర్రరిస్టులు అంటున్నారు. టెర్రరిస్టులే, టెర్రరిస్ట్ మతం వాళ్ళు ఇస్కాన్ వాళ్ళు. ఎందుకంటారు వాళ్ళు జై శ్రీరామ్ అంటున్నారు. వాళ్ళకి అన్నం పెట్టి పెట్టి పాముకి ఎంత పాలు పోసినా
అది
విషయం.
ఎంత అరటిపండ్లు పెట్టినా విషయమే వస్తుంది.
దాని గుణం మారదు.
అందుకే మీరు కొనేటప్పుడు తినేటప్పుడు హిందీలో దేకండి, లేకపోతే తెలుగులో దేకండి. అర్థమైందిగా?
ధన్యవాదాలు స్వామి.
హరే కృష్ణ.
హరే కృష్ణ హరే కృష్ణ. హరే. వీళ్ళు స్టాల్ కట్టేశారు బాబు. ఇది ఉంది. ఓ still stall is there. Prabhu Hare Krishna Babu. Prabhu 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 అన్ని పెద్ద బుక్కులేనా మీ దగ్గర?
এটা বনুটা আরেকটা নিয়েছে।
స్మాల్ బుక్స్ అమ్మరా? చోట బుక్స్ नहीं यहाँ है. ఓకే.
రోహిత్, నువ్వు తెలుగుా ఇంగ్లీష్ ఏది ప్రిఫర్ చేస్తావు?
తెలుగే స్వామి.
ఆనందంగానా?
అవును.
అయితే ఇది చదివి నాకు ఫోన్ చేయి.
ఖచ్చితంగా
It's my gift. ఆ పక్కన మీ ఫ్రెండ్ ఏం చదువుతాడు? తెలుగు?
తెలుగే స్వామి, మాతృభాష.
మీకు ఏది సౌలభ్యం అయితే అదే.
సౌలభ్యం తెలుగే స్వామి.
నువ్వు ఇది చదివి నాకు ఏం పేరు నీ పేరు? ఢిల్లీ మనం కలుద్దాం మళ్ళీ. నువ్వు ఇది చెప్పకపోతే మాత్రం అవద్దు లొల్లి. అమ్మ పక్కన మన కారులో ఉన్నాం. ఇది మోసుకొచ్చారా? రామా, నేను ఎప్పుడు నైవేద్యం పెట్టాలి, ఎప్పుడు పంచి పెట్టాలి? నేను సైన్ చేసి ఇస్తాను, ఓకేనా? నేను ఈ పుస్తకాలని మీరు పుట్టకముందు చదివేశాను. బాగున్నాను. ఇది మూడు పెన్ ఇస్తే నేను వాళ్ళకి సైన్ చేస్తా. అది స్ప్రేకేనా, అది చేతికేనా? కొంచెం ముడి వేసుకున్నాను. Thank you, thank you. అవి లెక్కేసండి. మళ్ళీ దర్శనం తీస్తారా? వెళ్ళిపోద్దా? బుక్ ఇచ్చి మీరు ఎక్కడుంటారు? మీరు ఏం చేస్తుంటారు?
వ్యాపారం.
మీరు చదివి నాకు చెప్పాలి, మరి బుక్ ఇస్తాను. మనం ఇక్కడ నుంచోవడానికి కారణం ఎవరు? ప్రభుపాదులు వారు. ఈ ఆనందానికి కారణం ఎవరు? ప్రభుపాదులు వారు. కాబట్టి ఈ ఆనందాన్ని మనకిచ్చినటువంటి అభయచరణారవింద భక్తివేదాంత స్వామి శ్రీల ప్రభుపాదుల వారి యొక్క భిక్ష మనకు రక్ష. చదవండి, చదివి నాకు చెప్పండి. మీ అందరికీ నెల టైం ఇస్తున్నాను. ఈ లెక్కేసేయండి, నేను మళ్ళీ సైన్ చేస్తాను. ఇచ్చేయండి బుక్, మళ్ళీ తీసుకోండి. అయిందా? ఒకసారి మంత్రం చెప్పండి, మళ్ళీ దర్శనానికి వెళ్దాం మనం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే శ్రీ శ్రీ రాధ గోవింద భగవాన్ की, రాధా దామోదర్ భగవాన్ की, హరినామ సంకీర్తన की, గోవిందా
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే. గోవింద.
అని చదవండి. కళ్ళున్నందుకు ఫేస్బుక్ మాత్రమే కాకుండా ఈ ఫేస్ మనకి ఇచ్చినటువంటి ప్రభుపాదుల వారి బుక్కులు చదవండి. జీవితం ఏమిటి, ఎందుకు పుట్టాం, ఎక్కడ పోతాం, అది తెలుస్తుంది. నన్ను మీరెక్కడ?
తిరుపతి.
మీరు చదివారా ప్రభుపాద బుక్స్ ఏదైనా?
చదువుతాను.
ఒకటైనా? ఏ బుక్ చదివారు?
అప్పుడప్పుడు చదువుతాను.
కాదండి, ఒక బుక్ పేరు చెప్పండి.
ఆత్మసాక్షాత్కారం.
చదివావా?
నా first book, the best book. అమ్మ చదవాలమ్మా. మనం తల ఇలా వంచకపోతే బయటిది ఏదో లోపలికి వెళ్తుంది, ఈ శరీరం భూమి లోపలికి వెళ్ళిపోతుంది. మనం వెళ్ళవలసినటువంటి లోకానికి వెళ్ళకుండా మనం నేను సైన్ చేస్తాను. మనం ఉండాల్సిన లోకం గోలోకం, ఉన్న లోకం భూలోకం, మనమేమో మా లోకం, అవునా కదా? దానివల్ల శోకం. అందుకని రోజు చదవాల్సింది శ్లోకం కదా. నాన్న వచ్చింది కదా అందరికీ. ఎవరు బుక్కాలు తీసుకొని సైన్ చేస్తారు? ఇదే ప్రశ్న మనందరికీ రావాలి. ఈ ఆత్మ సాక్షాత్కార శాస్త్రంలో మొట్టమొదటి చాప్టర్ పేరేంటి? నిన్ను నువ్వు తెలుసుకో. వేదాంత సూత్రాల్లో మొట్టమొదటి మాట ఏంటి? అథాతో బ్రహ్మ జిజ్ఞాస. అందుకే దేవుణ్ణి తెలుసుకోవడం సెకండరీ తెలుసా. మన ధర్మంలో, సనాతన ధర్మంలో నువ్వెవరో తెలుసుకో, అది ఫస్ట్ ప్రయారిటీ. మీరు కావాలంటే ఈ పుస్తకంలో రహుగణ్ణి కలవడానికి వెళ్తున్న జడభరతుడిని కలిసిన రహుగండికి జడభరతుడు బోధిస్తాడు, నువ్వు ఎక్కడికో వెళ్తున్నావు ఆశ్రమానికి, పరతత్వం తెలుసుకోవడం తర్వాత ముందు నువ్వెవరో తెలుసుకో అంటాడు. కాబట్టి భాగవతం చెప్పినా భగవద్గీత చెప్పినా అంతర్ముఖం అవ్వమని చెప్తుంది. నాన్న చిన్న జీవితం కదా. ఇప్పుడు ట్రైన్ వీడియో పెట్టాను, అందులో ముస్లిం కూడా ఉన్నాడు. నిన్న పెట్టాను, ఇంకా వన్ డే అవ్వలేదు, అప్పుడే 30,000 మంది 40,000 మంది చూశాను. ఎందుకని? అంత న్యాచురల్గా ఉంది అది. మొన్న మన నంద్యాల నుంచి విజయవాడ వెళ్ళేది. మనం ప్రాక్టికల్గా ఉండాలి. మన మతంతో, మన గతంతో, మన భాషతో సంబంధం లేకుండా శరీరం పడిపోతుంది. నువ్వు ఇష్టపడినా ఇష్టపడకపోయినా. శ్రీల ప్రభుపాదుల వారు ఏం చెప్తారంటే, you don't believe God because you didn't see God, but you don't believe or believe, don't believe or believe, you are going to be old,
Definitely.
you are going to die.
Definitely.
నాన్న టైం అయిపోయింది, తీసారా నాన్న? ఆరతి ఇవ్వాలి, మనం పైన సైన్ చేద్దాం. సో డబ్బులు చెప్పేయండి నాన్న. అందరు చెప్పండి, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
రోహిత్, అక్కడ బ్యాలెన్స్ అన్ని తీసుకున్నారా? డబ్బులు ఆ డబ్బులు కూడా తీసుకోండి. రండి నాన్న వెళ్దాం. ప్రభు హరే కృష్ణ ప్రభు, thank you Prabhu. Prabhu Hare Prabhu Hare మళ్ళీ నాకు ఇచ్చే. హలో హలో రంగనాథ్ మళ్ళీ ఆరతికి వెళ్దాం. మీరు అలా వచ్చేయండి రెడ్డి, నేను ఎలా వెళ్తా, మీరు అలా వచ్చేయండి.